హాయ్ అండి. మా పాపకి నైట్ నుంచి ఫుల్ జ్వరము, వామిటింగ్స్ అవుతున్నాయని ఇంట్లోనే ఉంచాను, స్కూల్కి పంపించకుండా. టిఫిన్ తిన్నావు కదా పడుకోపో అంటే సిరప్ పోసిన తర్వాత ఎలా వేషాలు వేస్తుందో చూడండి. ఎంతైనా మనకి బాగాలేకపోతే ఎలాగెలాగో ఓపిక చేసుకుని చేసుకుంటాం. అదే పిల్లలకి బాగాలేకపోతే ఎంతో టెన్షన్ పడిపోతాం కదా. ఇంకా సరే ఆమె ఆడుకుంటుంది కదా అని నేను వంటగదిలోకి వచ్చి వంట అయితే చేస్తున్నా. బియ్యం అయితే కడిగేసి కుక్కర్లో పెట్టేసాను. ఈలోపు బీరకాయ అయితే కట్ చేద్దామని తీసి కట్ చేస్తున్నా.
నేను పోయేం కలర్స్ కావాలా? ఓ కలర్స్ అయిపోయినా
పైన పొట్టు అయితే తీయను, ఎందుకంటే పొట్టు తీస్తే మా ఆయన అసలు తినడు. నేను లైట్గానే తీస్తాను, ఓన్లీ ఆ గీటల వరకే తీస్తా. ఇంకా గీటల వరకు తీసేసి మంచిగా సన్నగా కట్ చేసేసుకొని వాటిని వాష్ చేసేసుకొని ఉప్పు అయితే వేసి పొయ్యి మీద పెట్టేసాను కొంచెం ఉడికే వరకు.
పక్కకు వచ్చేస్తుందా?
ఉడికిన వాటిని ఒక జల్లెడ గిన్నెలో వేసేసుకొని వాటర్ అంతా తీసేసి అదే కడాయిలో ఆయిల్ పెట్టేసి శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి, తెల్లుల్లిపాయలు వేసి మంచిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకున్నాను.
రెండు
ఇంకా దాంట్లోనే బాయిల్ అయిన
10.
బీరకాయ ముక్కలు కూడా వేసేసి ఒక 5 మినిట్స్ స్లో ఫ్లేమ్లో వాటర్ పోయే వరకు ఫ్రై చేసేసాను. ఇంకా దాంట్లో అయితే కొబ్బరి కారం వేసేసాను. మా సైడ్ ఎక్కువ ఫ్రైలలో కొబ్బరి కారమే వేస్తారండి. ఇంకా తర్వాత కలిపేసి ఒక 5 మినిట్స్ ఉంచేసి గ్యాస్ ఆపేయటమే. మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్. బాయ్ అండి. సబ్స్క్రైబ్.